Hi friends, welcome to my channel. Meesho నుంచి నేను కొన్ని శారీస్ తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో మీకు ఒక్కటైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, శారీ అయితే మీషో నుంచే తీసుకున్నానండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి సిల్క్ అండి. పైన వచ్చేసేమో చిన్న బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసేమో రెడ్ కలర్ ఇచ్చాడండి. ఆ రెడ్ కలర్ పైన మన ఫ్లవర్స్ లాగా శారీ మొత్తం ఇచ్చాడండి. కింద బార్డర్ కానీ పైన కానీ శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఆనియన్ కలర్ అండి. శారీ కలర్ మొత్తం వచ్చేసి బార్డర్ వచ్చేసి రెడ్ ఇచ్చాడండి. మధ్యలో వచ్చేసి చూడండి జరీ ఇచ్చాడు. శారీ అయితే లైట్ వెయిట్ గా కట్టుకున్న షైనింగ్ తో చాలా బాగుంది. ఈ శారీ అయితే సింగిల్ కలర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు లింక్లు అయితే ఇస్తాను, తీసుకోండి. ఇది వచ్చేసేమో పళ్ళు. లైట్ వెలుతురికి కొంచెం లైట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. చూడండి, బార్డర్ వచ్చేసేమో ఇలా ఉందండి. శారీ బ్యాక్ వైపు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏం గుచ్చుకున్నట్టు కూడా ఏం లేదండి, చాలా మెత్తగానే ఉంది. మనం కట్టుకున్నా కూడా మనకైతే కన్వీనియంట్గా ఉందండి. చాలా బాగుందండి శారీ అయితేను. బ్లౌజ్ అయితే సేమ్ రెడ్లో మన సిల్వర్ షేడ్లో వచ్చిందండి. కొంచెం నాకైతే ఆ శారీ మీదకి ఆ బ్లౌజ్ అయితే బాగా మంచిగా అనిపించలేదు. నేనైతే నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి నేనైతే శారీ అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే వీడియో చేయాలంటే అవ్వలేదండి. నేను కట్టుకున్న తర్వాత నాకైతే ఇప్పుడైతే కుదిరింది ఫ్రెండ్స్. మీకు వీడియో అయితే చేసి పెడదామని అయితే వీడియో అయితే చేశానండి. నేనైతే red colour, plain red colour ఉంటే ఆ బ్లౌజ్ వేసుకొని అయితే కట్టుకున్నాను. చాలా బాగుందండి ప్లెయిన్ రెడ్ వేస్తే. శారీలో బ్లౌజ్ కంటే కూడా మన దగ్గర ఉన్న రెడ్ బ్లౌజులు ఏమన్నా వేసుకున్నా కూడా వర్క్లో కానీ చాలా బాగుంటాయండి. ఈ శారీ వచ్చేసి జార్జెట్ అండి. క్లాత్ వచ్చేసి సీక్వెన్ తోటి, సీక్వెన్ వర్క్తో వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడు. శారీ వచ్చేసి మంచి నామీ బ్లూ అంటారు కదండి, అట్లా ఉందండి కలరు. నాకైతే కరెక్ట్ కలర్ అయితే తెలియట్లేదండి. నేనైతే బ్లూ కలర్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అది చూడు, మీకైతే కనిపిస్తుంది కదా ఏం కలరు. దానిపైన క్రీమ్ కలర్ తోటి చిన్న చిన్న బుటీసు, చిన్న చిన్నగా అవి బాందిని డిజైన్ లాగా వచ్చేలకి శారీ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం అయితే సీక్వెన్ వర్క్తో ఇచ్చాడు. ఆ వర్క్ కూడా ఏం ఊడిపోదండి, మనకు గుచ్చుకున్నట్టు కూడా ఏం లేదండి. సన్న చమ్కీతోటి అయితే ఇచ్చాడండి. శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడాను చూడండి, శారీ మొత్తం వచ్చిందండి, చాలా బాగుంది. దీంట్లో కూడా సింగిల్ కలరే ఉంది ఫ్రెండ్స్, వేరే కలర్స్ ఏం లేవు, సింగిల్ కలరే ఉంది. మీకు నచ్చినట్లయితే ఈ శారీ కూడా తీసుకోండి. నైట్ టైం ఫంక్షన్కి అయితే చాలా బాగుంటుందండి ఈ శారీ అయితేను. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ అదే వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ శారీ కూడాను. చూడండి, మీకు కనిపిస్తుందా? నేనైతే క్లియర్గా చూపిస్తున్నానండి. బ్యాక్ వైపు అయితేనేమో ఇలా ఉంది.
వేరే శారీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ శారీ వచ్చేసి క్లాత్ వచ్చేసి, వేరే శారీ చూద్దామండి. ఈ శారీ క్లాత్ వచ్చేసి సిపాను. ఈ శారీస్ కూడా ఇప్పుడు బాగా trending లో ఉన్నాయండి, ఇన్స్టాలో కానీ మీషోలో కానీ. శారీ ప్లెయిన్ శారీ మీద చిన్న చిన్న స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్గా అయితే ఉంటుందండి, ఏం ఫ్లవర్స్ కానీ అట్లా ఏం ఉండదు. ఆ శారీకి చిన్న లేస్ అయితే ఇస్తున్నారు. క్లాత్ కూడా చాలా బాగుందండి శారీ. ఆ స్టోన్ కూడా ఏం ఊడిపోవట్లేదు ఫ్రెండ్స్. నేను ఈ శారీ కూడా కట్టుకున్నానండి, నాకైతే వీడియో చేయడానికి అయితే కుదరలేదు. మన పళ్ళు దగ్గర చుట్టూ తిరిగిన వరకు అయితే ఫుల్ ఇచ్చాడండి. మన కుచ్చుల దగ్గరకు వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ కిందకి ఇచ్చాడండి, కుచ్చుల కాడ కిందకి ఇచ్చాడు. శారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. కలర్ కూడా చూడండి, ఇది వచ్చేసి మన పాచ్ కలర్ లాగా ఉందండి. యాష్ కలర్ కాదు, కొంచెం పాచ్ కలర్ అంటాం కదండి, అట్లా లైట్గా ఉందండి కలర్ అయితే. పాచ్ కలర్ కాదండి, సారీ, గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ లాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే డక్కు డిజైన్లో అయితే వస్తుందండి ఈ శారీ. ఇప్పుడు బాగా trending లో ఉన్నాయండి ఈ శారీస్. ఈ బ్లౌజ్ కూడా నేనైతే మీకు హుక్స్లో ఎట్లా కుట్టుకున్నాను కూడా వీడియో అయితే చేశాను కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ డక్కు వర్క్ డిజైన్ వల్లే మనకి శారీకి అయితే చాలా లుక్ వస్తుందండి కట్టుకున్నా కూడాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను friends. Thank you for watching. Bye friends.